తెలంగాణ రైజింగ్ విజన్ను అమలు చేసే కార్యాచరణ కోసం మరో డాక్యుమెంట్ను సిద్ధం చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె రామకృష్ణారావు తెలిపారు. జనవరి 26న ఈ డాక్యుమెంట్ను ఆవిష్కరించనున్నట్లు చెప్పారు. రాష్ట్ర శక్తి సామర్థ్యాలు, అన్ని రంగాల్లో అవకాశాలను ప్రపంచానికి చాటి చెబుతూ 2047 నాటికి ఎలా ఉంటుందో చెప్పేలా తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ సిద్ధం చేసినట్లు సిఎస్సి తెలిపారు. చైనాలో అత్యంత వేగంగా అభివృద్ధి చెందిన ప్రావిన్స్ ప్రేరణతో భవిష్యత్ ప్రణాళిక తయారు చేసినట్లు చెప్పారు. ఇవాళ రేపు జరగనున్న గ్లోబల్ సమ్మిట్లో రాష్ట్రానికి పెట్టుబడులకు సంబంధించిన పెద్ద ఎత్తున ఎంఓయూలు జరగనున్నాయని చెబుతున్న సిఎస్ రామకృష్ణారావుతో ETV ఈనాడు ముఖాముఖి.
తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు సర్వం సిద్ధమైంది. ప్రపంచవ్యాప్తంగా అనేక మంది నిపుణులు, అదేవిధంగా వివిధ రంగాలకు సంబంధించిన ప్రముఖులు ఈ సదస్సుకు రాబోతున్నారు. ఎన్నో అంచనాలు, లక్ష్యాలతో తెలంగాణ రైజింగ్ విజన్ 2047 డాక్యుమెంట్ను కూడా ఆవిష్కరించబోతుంది. ఈ డాక్యుమెంట్లో ఉన్న విశేషాలు ఏంటి, సమ్మిట్కు సంబంధించిన అంశాలకు సంబంధించిన వివరాలతో మన సిఎస్ గారు రామకృష్ణారావు గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్, ముఖ్యంగా మన ప్రధాన ఉద్దేశం ఇప్పుడు ఈ విజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరించడం కాబట్టి అసలు ఆ తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంట్ 2047 యొక్క ప్రధాన లక్ష్యాలు ఏంటి?
అందరికీ నమస్కారం. తెలంగాణ రైజింగ్ 2047 ఒక విషన్ డాక్యుమెంట్, అంటే తెలుగులో ఒక దార్శనిక పత్రం. ఈ దార్శనిక పత్రం ద్వారా మనం 2047 అంటే దేశానికి స్వాతంత్రం వచ్చి 100 సంవత్సరాలు అయ్యే నాటికి మన రాష్ట్రం ఎలా ఉండబోతుంది, మన రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఎలా ఉండబోతుంది, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల యొక్క పర్ క్యాపిటల్ ఇన్కమ్ కావచ్చు, ఇతరత్ర మౌలిక వసతులు కావచ్చు, ఇవన్నీ కూడా ఎలా ఉండబోతున్నాయి, దీనికోసం తీసుకోవాల్సినటువంటి ప్రణాళికలు ఏమిటి, పాలసీస్ ఏమిటి, ప్రత్యామ్నాయ మార్గాలు ఏమిటి, దీనికి కావాల్సిన నిధులు ఏమిటి, ఏ రకంగా దాన్ని పోగు చేయాలి, ఈ రకంగా అన్ని అంశాలను కూడా స్పృశిస్తూ ఈ Telangana vision document, Telangana rising 2047 అనేటువంటి విజన్ డాక్యుమెంట్ను ప్రభుత్వం ఈ నెల 9వ తేదీన రిలీజ్ చేయబోతుంది.
అంటే ఇంత భారీ కసరత్తు అసలు ఇది అంతా కూడా కొన్ని నెలలుగా కసరత్తు చేస్తున్నారు. ఇందులో ప్రధానంగా ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ అయింది, ప్రజల భాగస్వామ్యం, అదేవిధంగా నిపుణులు, ఈ ఎక్సర్సైజ్ అంతా ఎలా జరిగింది?
దాదాపు ఒక 6 నెలల నుంచి దీని మీద తీవ్రమైనటువంటి కసరత్తును రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నది. అటు కేంద్ర ప్రభుత్వంలోని నీతి ఆయోగ్ వివిధ రాష్ట్రాలకు దీనిలో సహాయ సహకారాలు మాకు అందిస్తూ ఉంటుంది. దాదాపు 8 రాష్ట్రాల్లో వారు విషన్ డాక్యుమెంట్స్ తయారు చేయడంలో వారి తోడ్పాటును అందించారు. అటు నీతి ఆయోగ్ వారు, ఇటు మన హైదరాబాద్లో ఉన్నటువంటి ప్రతిష్టాత్మకమైన ఇండియన్ స్కూల్ ఆఫ్ బిజినెస్ వారు, దానిలో ఉన్నటువంటి నిపుణులు, వారు మాత్రమే కాకుండా ప్రతి రంగంలో నిపుణులు, ఈ రకంగా దాదాపు ఒక 500 మంది అహోరాత్రులు శ్రమించి ఈ ప్రణాళికను తయారు చేశారు. ఈ విజన్ డాక్యుమెంట్ చేసిన దానిలో మేమేం చేస్తామని చెప్పంటే ప్రజల నుంచి కూడా చాలా వరకు ప్రాధాన్యతలు ఎలా ఉండాలి, ఏ రకంగా వాటిని మనం అందుకోవాలని చెప్పి ఒక ఓపెన్ వెబ్సైట్ కూడా పెట్టి అక్కడి నుంచి కూడా చాలా సలహాలు సూచనలు కూడా తీసుకున్నాం. దాదాపు 4 లక్షల మంది కంటే ఎక్కువ మంది వారి యొక్క సలహాలు సూచనలు కూడా ఇచ్చారు. వాటన్నిటిని కూడా క్రోడీకరించి వాటిని కూడా పరిగణలోకి తీసుకుని అటు నిపుణులు, ఇటు ప్రజలు మరియు ప్రభుత్వం నడిపిస్తున్న పెద్దలు అందరి యొక్క సూచనలతోటి ఈ విజన్ డాక్యుమెంట్ అనే దాన్ని తయారు చేయడం జరిగింది.
అంటే ఈ 2047 నాటికి అంటే దాదాపుగా 22 ఏళ్లలో మన రాష్ట్ర ఎకానమీ 3 ట్రిలియన్ల డాలర్లుగా తీర్చిదిద్దాలని ప్రధాన లక్ష్యంగా పెట్టుకున్నారు. ఈ 2047 నాటికి సుమారు అంటే 3 కోట్ల కోట్ల రూపాయలు అంత భారీ లక్ష్యాన్ని ఏ విధంగా చేరుకుంటారు? దానికి రోడ్ మ్యాప్ ఏంటి?
ఇది మంచి ప్రశ్న అండి. ఎందుకోసం చెప్పంటే ఈ రోజున భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ దాదాపు 4.5 ట్రిలియన్ డాలర్లు ఉంది. అంటే భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ మొత్తం ఈ రోజు ఎంత ఉందో దానిలో ముప్పావు వంతు అనమాట మనం వచ్చేటువంటి 22 సంవత్సరాల్లో అక్కడ దాకా చేరాలని చెప్పి అనుకుంటున్నాం. మరి ఈ 15 రెట్లు పెరగడానికి ఇది ఆషామాషిగా సాధ్యమవుతుందా అని చెప్పంటే దాని గురించి చాలా ప్రత్యామ్నాయాలు అంటూ కూడా వెతికి మేమంతా ఏమిటని చెప్పంటే చైనా దేశంలో ఒక ప్రావిన్స్ అంటే ప్రావిన్స్ అని చెప్పంటే అక్కడ మన రాష్ట్రాల్లో కనుక ప్రావిన్స్ అని చెప్పంటారు. చైనాలో 29 ప్రావిన్సెస్ ఉన్నాయి. అక్కడ అత్యంత వేగంగా అభివృద్ధి చెందినటువంటి ఒక ప్రావిన్స్ ఉందన్నమాట. వారు ఈ రకమైనటువంటి ప్రగతిని 1979 నుంచి ఇప్పటిదాకా సాధించగలిగారు. మరి వారిని ప్రేరణగా తీసుకుని మనం ఏంటని చెప్పంటే అదే రకంగా మనం కూడా వచ్చేటువంటి 22 సంవత్సరాల్లో 15 రెట్లు మన యొక్క ఎకానమీ పెరగాలని చెప్పి వారిని ప్రేరణగా తీసుకుని ఈ ప్రణాళికన్నింటి కూడా రచిస్తున్నాము.
అయితే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు, చైనా పరిస్థితులు మన పరిస్థితులు కొంత భిన్నంగా ఉంటాయి కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి మన వనరులు అంటే సహజ వనరులు, మానవ వనరులు, వీటన్నిటిని ఏ విధంగా వాటిని కోఆర్డినేట్, వీటిని లింక్ చేయబోతున్నారు?
అంటే దీనిలో ఒక ఇంట్రెస్టింగ్ సమాచారం ఏంటని చెప్పంటే 1979లో ఎప్పుడైతే చైనా వారి యొక్క ప్రయాణాన్ని మొదలుపెట్టారో, వేగవంతమైనటువంటి అభివృద్ధి అనేటువంటి దిశగా వారు అడుగులు వేయడం మొదలుపెట్టారో, ఆ రోజున చూసినట్లయితే భారతదేశం కంటే కూడా చైనా ఆ రోజున వెనకబడి ఉంది. అటు పర్ క్యాపిటల్ ఇన్కంలో కావచ్చు, ఎకానమీ సైజులో కావచ్చు, భారతదేశం కంటే చిన్నగా ఉండేది. కానీ వారు అక్కడ తీసుకున్నటువంటి చర్యలు ఏవైతే ఉన్నాయో ముఖ్యంగా దానిలో కొన్నింటిని మాత్రం మనము ఇమీడియట్గా అనుకరించగలం. ఏమిటని చెప్పంటే ఫర్ ఇన్స్టెన్స్ మన ఎకానమీలో ఎక్కువ మంది మహిళలను ప్రోత్సహించి వారు పనిచేసేటట్టు చూడాలి, ప్రజల యొక్క ఆరోగ్యం మెరుగుపడేటట్టు చూడాలి, ప్రజల యొక్క ఎడ్యుకేషన్ స్కిల్స్ ఇవి మెరుగుపడేటట్టు చూడాలి, అంతేకాకుండా వ్యాపారం చేయడానికి సులభతరంగా ఉండాలి. ఇటువంటి సూత్రాలన్నీ కూడా చైనాలో ఏ రకంగా అయితే చేశారో వాటన్నింటిని కూడా మనం అర్థం చేసుకుని మనకు అనుగుణంగా, మనకు ఉన్నటువంటి మానవ వనరులకు అనుగుణంగా, ఉదాహరణకు మనకు IT రంగం కావచ్చు, ఫార్మా రంగం కావచ్చు, లేకపోతే ఫిన్టెక్ అని చెప్పండి, ఇటువంటి రంగాలు కావచ్చు, ఇవన్నీ మన రాష్ట్రంలో బలంగా ఉన్నాయి. ఇటువంటి వాటన్నిటి కూడా ఇంకా నెక్స్ట్ స్థాయికి ఎలా తీసుకుని వెళ్ళగలం అనేటువంటి దాన్ని తీవ్రంగా కసరత్తు చేసి అదే ఎంతైతే రియాలిటీకి దగ్గరగా ఉండాలో అంతవరకు తీసుకుని వచ్చి ఒక స్పష్టమైనటువంటి ప్రణాళికలు ఈ విజన్ డాక్యుమెంట్ ద్వారా మేము తయారు చేశాం.
అంటే 2047 కన్నా ముందు మొదట 2034 అంటే తెలంగాణ ఏర్పడి 20 ఏళ్ల సంవత్సరం నాటికి ఒక మధ్యంతర ఒక లక్ష్యంగా పెట్టుకున్నారు, 1 ట్రిలియన్ డాలర్ల ఎకానమీ సాధించాలని. అంటే ఈ షార్ట్ పీరియడ్లో అంటే స్వల్పకాలికంగా ఏ అంశాలపైన ఎక్కువగా ఫోకస్ చేయనున్నారు సార్ ఆ లక్ష్యాన్ని సాధించడానికి?
ఇప్పుడు 2034 కల్లా కూడా మనం రాష్ట్రం $1 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మనం ఎదగాలి అని చెప్పి అనుకుంటే కనుక ముఖ్యంగా మనకున్నటువంటి మూడు రకాలైనటువంటి వనరులు సమర్థంగా మనం వినియోగించుకోవాలి. ముఖ్యంగా ఏంటని చెప్పంటే మన దగ్గర సమర్థవంతమైనటువంటి మానవ వనరులు ఉన్నాయి. 1.7 కోట్ల మంది మన దగ్గర పనిచేసేటువంటి వయసులో ఉన్నటువంటి వారు ఉన్నారు. కానీ పనిచేసేటువంటి వయసులో ఉన్నటువంటి అందరూ కూడా పనిచేయట్లేదు. ముఖ్యంగా మహిళలు పనిచేయట్లేదు. కాబట్టి మహిళలందరూ కూడా పనిచేసేటట్టు చూద్దాం. దాని తర్వాత రెండోది ఏంటని చెప్పంటే మన దగ్గర ఉన్నటువంటి ఇన్వెస్ట్మెంట్స్ను చాలా అట్రాక్ట్ చేయాలి, పెట్టుబడులు ఆకర్షించాలి. ఎందుకోసం చెప్పంటే ఈ వస్తువులు ఎవరైతే తయారు చేస్తారో, సేవలు అయితే ఎవరైతే సేవా రంగంలో ఎవరైతే ఉన్నారో వారు మన రాష్ట్రానికి మాత్రమే కాకుండా మన దేశానికి, ప్రపంచానికి కూడా ఇక్కడ ఉత్పత్తి చేసినటువంటి వస్తువులు, సేవలను కనుక వారు అందించగలిగితే అది మనకు ఇతోధికంగా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఈ రకంగా అన్ని రంగాల మీద శ్రద్ధ పెట్టి అటు వ్యవసాయం, ఇటు పారిశ్రామిక రంగం, ఇటు సేవల రంగం, అటు మహిళలను వారందరినీ కూడా లేబర్ ఫోర్స్లో తీసుకుని రావడం, ఇన్వెస్ట్మెంట్స్ను అట్రాక్ట్ చేయడం, ఈ రకంగా పలు రకాల మార్గాలను అవలంబించి మనం రాష్ట్రాన్ని $1 ట్రిలియన్ ఎకానమీగా రూపొందించడానికి మనకు అవకాశాలు ఉన్నాయి.
అంటే ముందు రాష్ట్రాన్ని భౌగోళికంగా మూడు భాగాలుగా విభజించి క్యూర్, ప్యూర్, రేర్ అని సీఎం చెప్తున్నారు. సో ప్రధానంగా 2040 నాటికి కోర్ అర్బన్ ఏ విధంగా ఉండబోతుంది?
భారతదేశంలో కానీ ప్రపంచంలో ఎక్కడైనా సరే వేగంగా అభివృద్ధి చెందుతున్నటువంటి ప్రాంతాల్లో పట్టణీకరణ అనేటువంటి చాలా విస్తృతంగా జరుగుతుంది. మన తెలంగాణ రాష్ట్రంలో మీరు తీసుకున్నట్లయితే హైదరాబాద్ చుట్టుపక్కల చాలా విస్తృతంగా మున్సిపాలిటీలు కానీ పట్టణాలు కానీ చాలా విస్తృతంగా అభివృద్ధి చెందుతున్నాయి. కాబట్టి ఈ ప్రాంతాన్నంతా కూడా మనం ఏంటని చెప్పంటే ఒక ఫస్ట్ ఆఫ్ ఆల్ లోపల ఉన్నటువంటి దాన్ని, అవుటర్ రింగ్ రోడ్ లోపల ఉన్నటువంటి దాన్ని క్యూర్ అని చెప్పి, అంటే ఇది కోర్ అర్బన్ రీజన్, ఒక 2000 స్క్వేర్ కిలోమీటర్ల ఏరియా ఉంటుంది. ఇక్కడ కొన్ని పరిశ్రమలు, కాలుష్య కలిసిన పరిశ్రమలు ఉన్నాయి, వాటిని బయటకు తీసుకుని వెళ్ళడం, సేవా రంగం ఇక్కడ ఎక్కువగా అభివృద్ధి చేసేటట్టు చూడడం, ఆ తర్వాత టూరిజం కావచ్చు, లేకపోతే IT సేవలు కావచ్చు, ఇటువంటి వాటి ఎక్కువ అభివృద్ధి చేసేటట్టు చూడడం, ఈ రంగం ఇక్కడ ఎక్కువగా శ్రద్ధ వీటి మీద పెడతారు. దీని తర్వాత అవుటర్ రింగ్ రోడ్కు రీజనల్ రింగ్ రోడ్ మధ్య ఉన్నటువంటి ప్రాంతాన్ని పెరి అర్బన్, అంటే ఇక్కడ ఇంకా అభివృద్ధి చెందడానికి, పరిశ్రమలు తీసుకుని రావడానికి, వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు తీసుకుని రావడానికి ఇంకా చాలా అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఇక్కడ వాటి మీద శ్రద్ధ పెడతాం. దాని తర్వాత రీజనల్ రింగ్ రోడ్ దాటిన తర్వాత ముఖ్యంగా చాలా మటుకు వ్యవసాయం మీద, అందులో ఎక్కువ ఏదైతే విలువ ఎక్కువ చేయగలిగినటువంటి వ్యవసాయం, అటు పళ్ళు, కూరగాయలు, లేకపోతే కనుక ఆయిల్ పామ్, ఇటువంటివి ఏవైతే దేనివల్ల అయితే రైతులకు ఆదాయం ఎక్కువ వస్తుందో అటువంటి వాటి మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి, అదే రకంగా అనిమల్ హస్బెండరీ కావచ్చు, అంటే పశు సంపద కావచ్చు, లేకపోతే ఫిషరీస్ కావచ్చు, ఇటువంటి వాటిని శ్రద్ధ పెట్టి అక్కడ వారి యొక్క ఆదాయాన్ని పెంచడానికి స్పష్టమైనటువంటి ప్రణాళికలు ఈ విజన్ డాక్యుమెంట్ ద్వారా ప్రజల ముందు ఉంచబోతున్నాం.
సో మొత్తం మీద ఇటు ఆర్థిక అభివృద్ధి, మౌలిక సదుపాయాలను మెరుగుపరచడంతో పాటు జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి ముఖ్యంగా విద్య, వైద్యం, ఉపాధి, ఉద్యోగం అనేది చాలా ముఖ్యంగా సార్. సో వాటిపైన ఏ విధంగా ప్లాన్ ఉంది సార్?
ఇప్పుడు మీరు అన్నట్టుగానే ఒట్టిగా అభివృద్ధి అని చెప్పంటే ఆ ఫలాలు అందరికీ కూడా అందేటట్టు చూడాలి. అది ఎప్పుడు సాధ్యమవుతుందని చెప్పంటే మంచి ఉద్యోగాల కల్పన జరిగినప్పుడు మాత్రమే సాధ్యమవుతుంది. ఎందుకోసం చెప్పంటే ఒట్టి పెట్టుబడులు మాత్రం పెట్టినంత మాత్రం అది రాదు. మధ్యతరగతి వారు ఎగువ మధ్యతరగతికి, కింద ఉన్నటువంటి వాళ్ళు మధ్యతరగతిలోకి, పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు మిడిల్ క్లాస్లోకి రావాలని చెప్పంటే మంచి ఉద్యోగాల కల్పన అనేటువంటిది అత్యంత కీలకమైనటువంటిది. ఈ మంచి ఉద్యోగాల కల్పన అనేటువంటి దాని మీద ఎప్పుడు సాధ్యమవుతుందని చెప్పంటే, ఒకటి ఎవరైతే ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో, యువత కావచ్చు, ఇతరత మిగతా వాళ్ళు కావచ్చు, వారి యొక్క నైపుణ్యాలు మంచి నైపుణ్యాలు ఉంటే, వారి ఆరోగ్యం బాగుంటే, వారి యొక్క చదువు బాగుంటే కనుక వారికి మంచి ఉద్యోగాలు కల్పించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దాని మీద ఎక్కువ శ్రద్ధ పెట్టి వారిని ఉద్యోగాలకు సరిపడే విధంగా తయారు చేయడం అనేటువంటి జరుగుతుంది. అదేవిధంగా బిజినెసెస్ కూడా, ఎంటర్ప్రెన్యూర్స్ ఎవరైతే ఉన్నారో, పారిశ్రామికవేత్తలు కావచ్చు, వీరంతా కూడా రాష్ట్రంలో ఎక్కడైతే సులభతరంగా మనం బిజినెస్ చేసుకోవడానికి వీలుంటుందో అక్కడ వారు పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వస్తారు. సో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉండాలి, మానవ వనరులు ఉండాలి, నీళ్లు ఉండాలి, ఎనర్జీ ఉండాలి, వీటితో పాటు సులభంగా వ్యాపారం చేసుకోవడానికి అవకాశం ఉండాలి. వీటన్నిటిని మీద కూడా పనిచేస్తూ మరి ప్రజలకు మంచి ఉద్యోగాలు కల్పించడానికి అది రాష్ట్ర ముందు ఉన్నటువంటి పెద్ద సవాల్ అనమాట. దాన్ని తప్పకుండా అధిగమిస్తామని చెప్పి ఈ ప్రణాళిక ద్వారా మేము అన్ని రకాల ప్రయత్నాలు కూడా చేస్తున్నాం.
సరిగ్గా సమ్మిట్ విషయానికి వస్తే తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ అంటే ఈ ప్రధానంగా ఈ విజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరించడం కోసం ఒక అంతర్జాతీయ స్థాయిలో ఈ భారీగా ఏర్పాట్లు చేయడానికి యొక్క ఉద్దేశం ఏంటి?
దీని ఉద్దేశం ఏంటని చెప్పంటే, ఒకటి తీవ్రమైనటువంటి కసరత్తు మేము చేశాం, చాలా వరకు మనకున్నటువంటి వనరులంతా కూడా ఉపయోగించుకొని చేశాం. అదే కాకుండా అనేక రంగాల్లో నిష్ణాతులు ఇంకా వారి జీవితకాలం ఈ విషయాల మీద పనిచేసినటువంటి వాళ్ళంతా ఉన్నారు. వారి ముందు ఈ విషన్ డాక్యుమెంట్ పెట్టి, ఇదొక డైనమిక్ డాక్యుమెంట్, మేమేమి శిలాఫలకం లాగా దీన్ని రాతిలో చెక్కలేదు. దీన్ని వారి యొక్క సలహాలు, సూచనలు, తోడ్పాటు కూడా తీసుకొని మన రాష్ట్రంలో పెట్టుబడులు ఆకర్షించడంతో పాటు మన రాష్ట్రాన్ని గురించి కూడా, ఎందుకంటే అత్యంత చిన్న రాష్ట్రం మంది, అత్యంత యంగెస్ట్ స్టేట్ కాబట్టి మన రాష్ట్రాన్ని కూడా ప్రపంచ వేదిక మీద పరిచయం చేయడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈ గ్లోబల్ రైజింగ్ సమ్మిట్ అనే దాన్ని నిర్వహిస్తున్నది.
ఇందులో 27 సెషన్స్ కూడా నిర్వహించబోతున్నారు వివిధ రంగాలకు సంబంధించిన ప్రముఖులు, నిపుణులతో. అంటే ఆ సెషన్స్ యొక్క ఉద్దేశం ఏంటి? అందులో ఎలాంటి మేధోమథనం జరగను?
ఈ సెషన్స్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే చెప్పంటే, ఈ ప్రణాళిక ఏదైతే ఉందో, విషన్ డాక్యుమెంట్ ఏదైతే ఉందో, దానిలో ఒక ప్రతి ఒక్క విషయాన్ని కూడా క్షుణ్ణంగా తీసుకుని పరిశీలించాలి అనేటువంటిదే మా యొక్క ఉద్దేశం. ఉదాహరణకు తీసుకుంటే ఒక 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 పర్టికులర్ చాప్టర్ నెట్ జీరో అని చెప్పి అంటున్నాం. నెట్ జీరో అని చెప్పంటే ఏమిటి? మనం గ్రీన్ ఎనర్జీని ఎక్కువగా ప్రోత్సహించాలి, సోలార్ ఎనర్జీని ఎక్కువగా ప్రోత్సహించాలి, పంప్ స్టోరేజ్ని ఎక్కువగా ప్రోత్సహించాలి, ఆ తర్వాత వాతావరణం పొల్యూషన్ లేకుండా చూసుకోవాలి, గ్రీనరీ ఎక్కువగా పెంచేటట్టు చూసుకోవాలి. మరి దీనికి మా దగ్గర ఉన్నటువంటి వ్యూహాలు ఏమిటి? ఈ సెషన్లో ఇంకా డీటెయిల్గా కూడా చర్చిస్తారు. సెషన్లో నిష్ణాతులు, ఆ రంగంలో నిపుణులు, ఆ రంగంలో పనిచేస్తున్నటువంటి వారు, ఆ తర్వాత మా రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి వారు అందరూ కూడా కలిసి కూర్చొని చర్చించి దాన్ని ఏ రకంగా మనం సాకారం చేయగలనటువంటి దాన్ని ఒక స్పష్టమైనటువంటి ప్రణాళికతోటి బయటకు వస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం.
ఈ సదస్సు వేదికగా పెట్టుబడులకు సంబంధించిన ఎంఓయూలు ఏమైనా జరగబోతున్నాయి సార్? ఇప్పటివరకు ఉన్న సమాచారం ప్రకారం ఎంతవరకు జరిగే అవకాశం?
దాదాపు 100 పైన ఎంఓయూలు జరగడానికి అవకాశం ఉంటుందని చెప్పి మాకు ఇప్పటివరకు ఉన్నటువంటి సమావేశం.
చాలామంది ఔత్సాహిక పారిశ్రామికవేత్తలు వివిధ రంగాల్లో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు. మరి తెలంగాణలో పెట్టుబడులకు ఒక మంచి డెస్టినేషన్గా ఉంది కాబట్టి తెలంగాణ మీన్స్ బిజినెస్ అనేటువంటి స్లోగన్ తోటి మనం ముందుకెళ్తున్నాం. కాబట్టి మరి ఇది నిరంతరం జరిగేటువంటి ప్రక్రియ. ఈ సదస్సులో భాగంగా కూడా వివిధ రంగాల్లో దాదాపు 100కు పైన ఎంఓయూలు జరగడానికి మనకు అవకాశం ఉంది.
సో ఈ విజన్ డాక్యుమెంట్ చాలా ఎక్సర్సైజ్ చేశారు, దాని ఆవిష్కరణ కూడా అదే విధంగా ఘనంగా ఏర్పాటు చేస్తున్నారు. అయితే చివరిగా ఈ సంబంధించిన డాక్యుమెంట్ ఎలా ఉన్నా, ప్రణాళికలు ఎలా ఉన్నా వాటి అమలు అనేది ఒక సవాల్. ఈ 2040 నాటికి లక్ష్యాన్ని సాధించుకోవడం కోసం అమలు చేయడానికి ఎలాంటి యంత్రాంగాన్ని సిద్ధం చేశారు?
అది కూడా చాలా మంచి ప్రశ్న అండి. ఏంటంటే ఈ విషన్ డాక్యుమెంట్లో రూపురేఖలు మాత్రమే ఉంటాయి, ఒక పాలసీ గైడ్ లైన్స్ మాత్రమే ఉంటాయి. కానీ దాన్ని అమలు చేయాలని చెప్పంటే ఎటువంటి సిబ్బంది ఉండాలి, వారికి ఎటువంటి శిక్షణ ఉండాలి, మరి ఎటువంటి అవాంతరాలు అయితే వాటిని ఎలా అధిగమించాలి అంటే ఒక ఇంప్లిమెంటేషన్ ప్లాన్, అమలు పరిచే ప్రణాళిక కూడా గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు ఆదేశాలు ఇచ్చారు. మనం ఏంటని చెప్పంటే జనవరి 26 కల్లా కూడా దీన్ని తోడుగా ఇంకొక డాక్యుమెంట్ అనమాట. ఏంటని చెప్పంటే ఇది విజన్ అయితే దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయడానికి ఎటువంటి ప్రణాళికలు ఉండాలని చెప్పి, ఎటువంటి వనరులు కావాలని చెప్పి ఒక డీటెయిల్ డాక్యుమెంటేషన్ కూడా చేస్తున్నాము. అది వచ్చే సంవత్సరం జనవరి 24, 26 కల్లా కూడా రిపబ్లిక్ డే సందర్భంగా అప్పటి లోపల రిలీజ్ చేయమని చెప్పి, అప్పటికి రిలీజ్ చేయమని చెప్పి మాకు చెప్పారు. దాని మీద కూడా సైమల్టేనియస్గా వర్క్ చేస్తున్నాం. కాబట్టి ఎవరు కూడా దీని గురించి వరి అవ్వాల్సిన పని లేదు. ఎందుకోసం చెప్పంటే మా అందరికీ ఉద్దేశం ఏంటంటే ఎక్కడో గాల్లో కసరత్తు చేయకుండా వీలైనంత రియాలిటీకి దగ్గరగా ఉండేటట్టు ప్రజలకు ఈ ఫలాలను దగ్గర తీసుకునడానికి మేము తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసి కసరత్తు చేసి ప్రభుత్వ అధికారులు కావచ్చు, నిష్ణాతులు కావచ్చు, అటు రాజకీయ నాయకులు కావచ్చు, గవర్నమెంట్ నడిపిస్తున్నటువంటి పెద్దలు కావచ్చు, అందరి యొక్క ఎక్స్పీరియన్స్ను కూడా ఉపయోగించుకొని దీని ఒక ఇంప్లిమెంటబుల్ డాక్యుమెంట్గా తయారు చేయాలన్నటువంటి మా ఉద్దేశం. దానికి తగినటువంటి ప్రణాళికలు కూడా ఒక వచ్చే 2 నెలల్లో జనవరి 26 కల్లా కూడా ప్రజల ముందు ఈ ప్రభుత్వం ఉంచబోతుంది.
సో చివరిగా ఈ ప్రోగ్రాంకి సంబంధించి ఒకటి విజన్ డాక్యుమెంటు, రెండోది సమ్మిట్తో పాటు అందరినీ ఆకర్షిస్తున్నది భారత్ ఫ్యూచర్ సిటీ, ఆ వేదిక, ఆ ప్రాంగణం. సో అసలు ఈ భారత్ ఫ్యూచర్ సిటీ ఒక థీమ్ ఏంటి సార్? అది ఎప్పటిలోగా ఒక కార్యరూపం దాల్చే అవకాశం ఉంది?
భారత్ ఫ్యూచర్ సిటీ అనేటువంటిది ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి పట్టణీకరణ జరిగితే ఎలా ఉంటుందో అని చూపించడానికి ఒక మోడల్ సిటీ లాగా తయారు చేయాలనేటువంటిది ఈ ప్రభుత్వం యొక్క ఉద్దేశం. మరి దానిలో మీకు తెలిసినట్టుగా మన హైదరాబాద్కి ఏంటంటే నలువైపులా విస్తరించడానికి అవకాశం ఉంది. ఔటర్ రింగ్ రోడ్ ఉంది, ఎయిర్పోర్ట్ ఉన్నది, ఆ తర్వాత పారిశ్రామిక వాడలు ఉన్నాయి. వీటితో పాటుగా ఏంటంటే ఒక కొత్త ఏరియా పూర్తిగా మనం అభివృద్ధి చేస్తే కనుక అటువైపు ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా, అటు రోడ్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఇవన్నీ కూడా ఒక మంచి వాతావరణం కావచ్చు, ప్రజలు పనిచేసుకోవడానికి ఒక మంచి టౌన్షిప్ లాంటిది, ఒక ఇమ్మీడియట్గా ఒక 30,000 ఎకరాలు, 15,000 ఎకరాలు టౌన్షిప్, తర్వాత 15,000 ఎకరాలు రిజర్వ్ ఫారెస్ట్ కూడా ఉంది. కాబట్టి ఆ 30,000 ఎకరాలతో మొదలుపెట్టి ఒక పెద్ద ప్రాంతాన్ని ఒక మోడల్ సిటీ లాగా, భారత్ ఫ్యూచర్ సిటీ లాగా డెవలప్ చేయాలనే ఉద్దేశంతో మరి ప్రభుత్వం ముందుకెళ్తుంది. దానిలో రకరకాల ప్రణాళికలు ఉన్నాయి. మౌలిక వసతుల మీద ఆల్రెడీ చాలా వర్క్ మొదలైంది. అంతేకాకుండా పెట్టుబడులు ఆకర్షించడం, అక్కడ ల్యాండ్ అలాట్మెంట్స్ చాలా మంది అడుగుతున్నారు, ఎటువంటి రకాల ఇండస్ట్రీస్ రావాలి, అటు మాస్టర్ ప్లానింగ్ కూడా చాలా వరకు ఒక కొలిక్కి వచ్చింది. అది అవగానే ఈ ఫ్యూచర్ సిటీ అనేటువంటిది ఎలాగైతే హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్ అని చెప్పి అంటున్నామో, ఇది ఒక రాష్ట్రానికే ఒక తలమానికంగా, ఒక దేశంలోనే ఒక మంచి ప్రణాళికాబద్ధమైనటువంటి సిటీగా, ఒక నెట్ జీరో సిటీగా, గ్రీన్ సిటీగా, ప్రజలు అక్కడ పనిచేసుకోవడానికి, నివసించడానికి ఒక మంచి ఆహ్లాదకరమైనటువంటి సిటీగా దీన్ని డెవలప్ చేయాలంటే ప్రభుత్వం యొక్క ఉద్దేశం. ఆ దిశగా అన్ని చర్యలు కూడా ప్రభుత్వం తీసుకుంటుంది.
Thank you sir. ఇది తెలంగాణ రైజింగ్ విజన్ డాక్యుమెంటు, అదేవిధంగా గ్లోబల్ సమ్మిట్తో పాటు భారత్ ఫ్యూచర్ సిటీపై సిఎస్ రామకృష్ణారావు గారు చెప్తున్న విషయాలు. కెమెరామెన్ శ్రీనివాస్తో Nagesh Chari, ETV news, Hyderabad.
Okay.